కడపలో మహానాడైతే చాలా అద్భుతంగా నిర్వహించేశారు. భారీగా జనం వచ్చారు. మొదటి రోజు రెండు లక్షలు, తర్వాత చివరికి ఐదు లక్షలు భారీగా తరలి వచ్చారు అనేది ఎవరు వాళ్ళ లెక్కలైతే చెప్తారు. అయితే వైసీపీ నెక్స్ట్ వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరులో నిర్వహించే ప్లేనరీ ఇంతకు మించి దిక్కులు పిక్కటిల్లేలాగా ఉండబోతోంది అనేది, అది కూడా వాళ్ళు కూడా అదే కడప జిల్లాకు సంబంధించి అదే జిల్లాలో ఆ కార్యక్రమం ఏర్పాటు చేయాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నారట. అంటే మహానాడు అక్కడే పెట్టారు కాబట్టి, కడపలో పెట్టారు కాబట్టి వీళ్ళు కూడా కడపలోనే పెడతారా, లేదంటే విజయవాడ లాంటి ప్రాంతంలో పెడతారా అనేది కూడా ఇక్కడ కీలకం. ఎందుకంటే ఆ స్థాయిలో భారీ సభ ఏర్పాటు చేయాలి అంటే నిజంగా వీళ్ళకే రెండు లక్షల మంది ఐదు లక్షల మంది వస్తే, ఒకవేళ వైసీపీ కూడా అదే స్థాయిలో అనుకుంటే కనుక అంత పెద్ద ఐదు లక్షల మందితో కూడిన ప్లేనరీ లాంటి మహాసభను ఏర్పాటు చేయాలంటే విజయవాడ లాంటి పరిసర ప్రాంతాల్లో మేబీ కష్టం. పైగా ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి అంత భారీ సభకి. ప్రభుత్వం అనుమతి ఇస్తుందా లేదా అనేది కూడా, అంత పెద్ద సభకు అక్కడ అనుమతి ఇస్తుందా లేదా అనేది కూడా చెప్పలేని పరిస్థితి. సో అటువంటి నేపథ్యంలో కడపలోనే ఎక్కడైతే కడపలో ఏదే ఏ రాయలసీమ ప్రాంతంలో అయితే తెలుగుదేశం పార్టీ తన సత్తా చాటుకునే ప్రయత్నం చేసిందో మహానాడు వేదికగా, అదే రాయలసీమ ప్రాంతంలో అదే కడప జిల్లాలో తెలుగు వైఎస్ఆర్సీపీ కూడా తెలుగుదేశానికి ధీటుగా ప్లేనరీ సమావేశాలను ఏర్పాటు చేయాలనే ఆలోచన చేస్తుందట. అంతకు మించి అంటే ఇప్పటివరకు వైసీపీ ప్లేనరీ నిర్వహణ అనేది ఓకే, ఇప్పటివరకు నాలుగేళ్ళకు ఒకసారి చేసిన సందర్భం, తెలుగుదేశం పార్టీ రెండేళ్ళకు ఒకసారి నిర్వహిస్తుంటారు గ్రాండ్గా. కానీ ఈసారి మాత్రం అధికారంలో లేము అనేది కాకుండా ఆ అంశాన్ని పక్కన పెట్టి అధికారంలోకి వచ్చే విషయంలో ఎలాంటి దశ దిశ నిర్దేశించాలి, ఎలాంటి సూచనలు చేయాలి, కేడర్ని ఎలా ఉత్తేజపరచాలి అనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఆరులో భారీగా ప్లేనరీ ఏర్పాటు చేయాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారట ఇప్పటి నుంచే. కాకపోతే కడపలో నిర్వహించాలి అనే ఆలోచన చేస్తున్నట్లయితే సమాచారం అందుతుంది. మేబీ లాస్ట్ మినిట్లో మారే అవకాశం కూడా ఉండొచ్చు. కాకపోతే ప్రస్తుతం మాత్రం వీళ్ళ కడపలో నిర్వహించారు కాబట్టి మనం కూడా అక్కడే చేయాలనే ఆలోచన అయితే చేస్తుందట పార్టీ.